అది
అండ్లనే పాత అండ్లమ్మ.
ఎన్ని తీసుకున్నారు మీ దగ్గర?
200.
దేని గురించి తీసుకున్నారమ్మా?
ఇక క్యానింగ్.
స్కానింగ్ తీస్తుందుకా? ఎన్ని తీసుకున్నారు?
200.
ఇంకా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు మీరు?
మళ్ళా 90 50 50.
మొత్తం ఇంతవరకు ఎన్ని డబ్బులు మీరు?
ఇప్పుడు మళ్ళా క్యానింగ్ తీసుకుందా అన్నారు, ఆడ ఎన్ని తీసుకుంటారు?
ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇంతవరకు ఎన్ని డబ్బులు మీరు ఇక్కడ ఖర్చు పెట్టారు? ఎంత పంచారు మీరు?
మేము
మొత్తం టోటల్గా ఎన్ని ఖర్చు పెట్టారు?
ఇప్పుడు 400 అయినాయి అన్న.
400 ఇచ్చారు ఒక్కొక్కరి దగ్గర. చిట్టి రాసే దగ్గర ఎన్ని తీసుకుంటారు?
చిట్టి
స్కానింగ్ దగ్గర ఎన్ని తీసుకుంటారు? ఎక్స్రే తీపిచ్చిరా? ఎక్స్రే కరెక్ట్ ఎక్స్రే తీస్తున్నారా, లేట్ చేస్తున్నారా?
తీపిచ్చి ఇక ఇప్పుడు ఎక్స్రే తేనకపోయింది మా చెల్లెలు.
అవును.
ఆడ ఇక ఎన్ని తీసుకుంటారో ఏమో.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు పేషెంట్లకు సరిగ్గా చూస్తలేరు మీకు.
చూసిర్రు చూసిర్రు కానీ డబ్బులు తీసుకు.
కానీ మీరు డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకొని చేస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము జహీరాబాద్ నుంచి.
హైదరాబాద్. ఈ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్ని రోజులు అయింది వచ్చి?
ఇప్పుడు నా 3 రోజులు.
3 రోజులు అవుతుందమ్మా. మీ పేరమ్మా?
మా పేరు శకుంతల.
పేషెంట్ పేరు ఏంది?
అంబయ్య.
అంబయ్య. ఏమైందమ్మా మీ పేషెంట్కు?
ఆయనకు ఈ నీర ఇది అయిపోయిందంట.
ఏమైందమ్మా?
నీర వచ్చింది, గుండె జర ఇది అయిపోయింది.
అచ్చా అచ్చా అచ్చా, గుండె. ఓకే.
పేరు పేరున నమస్కారం. అది అందరికీ ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మనం August 15th, January 26 అవి కూడా జరుపుకుంటాము. దానికి దీనికి తేడా ఏంటంటే అప్పుడు ఆ ఫైటింగ్ అప్పుడు కానీ ఆ ఒక ఉద్యమాలు అప్పుడు కానీ మనం చదువుకున్నాం. అంటే లైవ్లో నాకు తెలిసి ఎవరు చూసున్నారు. సో ఆ చదువుకున్నాం కాబట్టి ఇది తెలంగాణ ఉద్యమం వచ్చేసి మనం పర్సనల్గా అంటే ఆల్మోస్ట్ అందరు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ప్రతి ఒక్కరు దాని మీద ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం మనం. సో ప్రతి ఒక్కరు మనం అది చూసుకున్నాం. అందరికి ప్రతిసారి నేను చెప్పే ఒక అడ్వైజ్ ఒకటే, మనం ఎంతో కష్టపడి కొట్లాడి రకరకాల ఇందాక మన మిత్రుడు సుధాకర్ చెప్పినట్టు, మన బాలస్వామి చెప్పినట్టు, అంటే చాలామంది ఎంతోమంది త్యాగధనులు డైరెక్ట్ ఇండైరెక్ట్ మన సర్వీసెస్ మన ఒక పాత్ర ద్వారా కూడా మనం చాలా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం. అలా తెచ్చుకున్న తెలంగాణను మనం చాలా జాగ్రత్తగా కాపాడి దాని యొక్క తెలంగాణ ఒక అభివృద్ధికి, అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు అంటే తెలంగాణ అభివృద్ధి మనం చేస్తామంటే కాదు, ప్రతి ఒక్కళ్ళు అంటే తన వర్క్ని, తన ఒక ఏదైతే అలాటెడ్ జాబ్ని, ఏదైతే తనకిచ్చిన వర్క్ని మనం కరెక్ట్గా అంటే నిబద్ధతతోటి దాని ఒక కమిట్మెంట్ తోటి చేస్తే దాని ద్వారానే మన తెలంగాణ అభివృద్ధికి అందరం డైరెక్ట్గా తోడ్పడవచ్చు. అది మనకున్న మనకున్న లక్ష్యం అది. అది ఇంకోటి, మన ప్రస్తుతం ఇందాక నా స్పీచ్ అంతా బాలస్వామి మాట్లాడిండు, నాకు అవకాశం కూడా ఇవ్వలేదు. అదే అందరినీ పేరు పేరున ఎవరైనా ఇందాక బాలస్వామి గారి స్పీచ్లో ఎవరైనా సిబ్బంది కానీ ఎవరైనా పొరపాటున మిస్ అయి ఉంటే క్షమించాలి. అది ఎవరంటే మా దృష్టి కూడా తీసుకురండి. అంటే ఈ ఆయన చెప్పినంత కూడా నేనేం కష్టపడతలేను, నా ఉన్న వర్క్ని మ్యాక్సిమం కష్టపడుతున్నా. అది నా ఒక్కరితోటి ఏం కాదు, దాంట్లో ప్రతి ఒక్కరిది. అంటే ఇందాక చెప్పిన లిస్ట్లో మొత్తం అందరు నర్సింగ్ స్టాఫ్ నుంచి, ఆఫీస్ స్టాఫ్ నుంచి, ఈసీజీ స్టాఫ్ అందరు, ఈసీ బ్లడ్ బ్యాంక్ ప్రతి ఒక్కళ్ళు, అంటే ఎలక్ట్రీషియన్, ప్లంబర్ ప్రతి ఒక్కళ్ళు, ఇక అందరూ ఫిజియోథెరపీ. ఇందాక లిస్ట్లో ఫిజియోథెరపీ సేవలు మిస్ అయినట్టున్నాం. అంటే ఫిజియోథెరపీ కూడా మన ఫ్యాకల్టీ కిందకి వస్తుంది, అన్నీ మన స్టాఫ్ కిందకి వస్తుంది, ఫ్యాకల్టీ కిందకి వస్తుంది. అట్లా దాన్ని ఏం మిస్ అయినట్టు కూడా కాదు. అయినా స్టిల్ అది అన్ని. మళ్ళీ ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యంగా అంటే మనందరం నర్సింగ్ స్టాఫ్ కానీ మనం కానీ పేషెంట్లకు అందరికీ సేవలు అందిస్తున్నామంటే మనం అందించినప్పుడు ఆ patient care services కానివ్వండి, శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, మన పేషెంట్స్కి ఇచ్చే డైట్ కానివ్వండి, ఇవన్నీ ప్రతి ఒక్కరు అంటే వాళ్ళ వాళ్ళ సిబ్బంది, ముఖ్యంగా శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బందికి మరియు డైట్ సిబ్బందికి అందరికీ నా స్పెషల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే మనం సేవలు చేస్తాము కానీ బేసిక్ అంటే మనకు వచ్చే ప్రాబ్లం అంతా అదే, వాళ్ళు కరెక్ట్గా లేకుండా మనం ఎంత సర్వీసెస్ ఇచ్చినా అది అన్నీ వేస్టే. దీని అంటే ఈ యొక్క ఈ తెలంగాణ ఫార్మేషన్, తెలంగాణ గురించి మన హాస్పిటల్ గురించి మేము ఈ పరిధిలో ఇంకా ఇంకా సేవలు అందించాలి అని, అంటే ఏదో నేను చెప్పినప్పుడు కాకుండా ముఖ్యంగా సూపర్వైజర్స్ లెవెల్లో మేము చెప్పినప్పుడు కాకుండా మీరే ముందు గ్రహించి అన్ని చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఇంకా స్ట్రిక్ట్గా ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ యాక్చువల్గా ఇవాళ అందరినీ మాట్లాడించాల్సిన ప్రోగ్రామ్ ఉంది కానీ ఇవాళ మండే కావటం ఒకటి, మనకి మండే మార్నింగ్ ఓపీ ఎక్కువ ఉంటుంది. సో సమయాభావం వల్ల కొంచెం ఈ ప్రోగ్రామ్ అంటే ఎక్కువ మందిని మాట్లాడించే అవకాశం ఇవ్వలేకపోతున్నాం. మళ్ళొకసారి ఈ జూన్ 2కి నాకు చాలా అంటే సార్ చెప్పిన మనం అంటే మెడికల్ టీవీపీ నుంచి మన హాస్పిటల్ ఎప్పుడో 3.5 ఇయర్స్కి వెళ్ళి స్టార్ట్ అయింది, కానీ అఫీషియల్గా మనం ఆఫీస్ ఛార్జ్ తీసుకుంది మాత్రం జూన్ 2 రోజే. తెలంగాణ కరెక్ట్ వాళ్ళకి 3 ఇయర్స్ నా సర్వీస్ కంప్లీట్ అయ్యి ఇక్కడ యాజ్ ఎ సూపరింటెండెంట్. సో ఇంకా నాకు ఇన్ని రోజులు ఈ 3 ఇయర్స్కి వెళ్ళి అందరూ సేవలు, అందరూ నాకు సహకారం అందిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. మన అంటే నాకని కాదు, హాస్పిటల్కి వచ్చాము. ఇలాగనే ఇంకా కమింగ్ ఇయర్స్లో అంటే నేను కాకుండా ఎవరున్నా, ఎవరు సూపరింటెండెంట్ ఉన్నా, ఎవరున్నా మన హాస్పిటల్ని మన జీజీహెచ్ సంగారెడ్డి అని ఒక దాంట్లో హాస్పిటల్ పేరు మీద ఎటువంటి లోపం రాకూడదు. అంటే ఇందాక చెప్పినట్టు శానిటేషన్ సిబ్బంది నుంచి మొదలు పెడితే, నర్సింగ్ సేవల నుంచి మొదలు పెడితే మన డాక్టర్ సిబ్బంది దాకా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సేవలు
This phone 800 is now disconnected.
కరెక్ట్గా అందేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటిదాకా ప్రస్తుతం అయితే నాకు మా పర్సనల్గా ఏం కంప్లైంట్స్ లేవు ఎవరి మీద. కొంచెం ఒకటే ఒక చిన్న మనం కరెక్ట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అందరూ ప్రతి ఒక్క స్టాఫ్ కొంచెం ఈ సమయభావం ఒకటి పాటించండి. అదొకటే నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే not only doctors, not only nursing staff, not only ప్రతి ఒక్కరు, అంటే ప్రతి ఒక్కరు సమయభావం పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు అందరం చేస్తున్నాం సార్ సర్వీసెస్. ఇంకా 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 మనం డైలీ డే మనం ఇంప్రూవ్ చేసుకోవడమే మనకున్న మెయిన్ కర్తవ్యం. సో మరొకసారి అందరికీ, ప్రతి ఒక్కరికి తెలంగాణ దినోత్సవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ తెలంగాణ మనం కష్టపడి సాధించుకున్న తెలంగాణని డెవలప్ చేసుకుని ఇంకా ఇంకా ముందుకు అంటే మన హాస్పిటల్ ద్వారా ఇంకా ఇంకా ముందుకు సర్వీసెస్ అందియాలని కోరుకుంటూ, ఈ అవకాశం మన ఈ యొక్క దీనికి ఇచ్చిన అందరికి, ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, thank you, thank you one and all.
మళ్ళొకసారి జై తెలంగాణ.
జై తెలంగాణ.
ముందుగా తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు మీ అందరికీ. మనకి ఈ తెలంగాణ అనేది 1969లోనే స్టార్ట్ అయింది. కానీ మనకు 2013లో జూన్ 3కి మనకు తెలంగాణ వచ్చింది. తర్వాత 2014లో జూన్ 2కి మనకు మెయిన్గా వచ్చింది. అప్పుడు అన్నమాట. గత ఎక్స్ సీఎం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మరి తెలంగాణ హెజిటేషన్లో మరి మెయిన్గా మెడికల్ వాళ్ళు మనం ఇంత ఎమర్జెన్సీ డ్యూటీస్ చేసుకుంటా కూడా మనం ఎంతో కష్టపడ్డాము. మెడికల్లో వాళ్ళందరము మరి వంట వార్పు కానీ, రాస్తా రోకో కానీ, రైలు రోకో కానీ, మరి ఆఫీస్ వేరే అందరు పెన్ డౌన్ చేశారు వన్ మంత్. మరి స్టాఫ్ నర్సెస్ అందరూ కలిసి వన్ మంత్ ఏంటి ఏమంటారు, బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టుకొని వన్ అవర్ ఎజిటేషన్లో పాల్గొన్నారు. మరి మీ అందరికీ, తెలంగాణ ఎజిటేషన్లో పాల్గొన్న మెడికల్ టీం అందరికీ కృతజ్ఞతలు. మరియు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ thank you sir, thank you so much.